WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఫస్ట్ నాకు మీ మీద కోపంగా ఉంది
ఏమ్మా ఎప్పుడు బాగున్నారా అని పలకరించే వాళ్ళు.
నిజంగా. అంటే భక్తితో, రెస్పెక్ట్తో, ప్రేమతో వచ్చిన కోపం అనుకోండి. ఎందుకంటే మొన్న మీరు గోకర్ణ గురించి చెప్పారు, ఆల్రెడీ మనకి బుకింగ్స్ అయిపోయినాయని మనం క్లోజ్ చేయడం జరిగింది.
అవును అవునమ్మా. అంటే అమ్మా ఇక్కడ ఒకటే, బస్సులు తీసుకెళ్ళడానికి బస్సులకి కుదవ కాదు, కానీ అక్కడ చేసే పూజ చేసేటువంటి విధానం ఉంటుంది కదా, ఆ విధానం ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. ఒక పురోహితుడిగా నాకు సంతృప్తికరంగా ఉండే విధంగా, ఇప్పుడు అన్ని మంత్రాలు క్రియ చేసేటువంటి విధానం తెలిసిన నాకే సంతృప్తికరంగా ఉంది అంటే, సర్వసాధారణమైనటువంటి వాళ్ళకి ఈ విషయం పూర్తిగా తెలియని వాళ్ళకు కూడా సంతృప్తికరంగా ఉంటుంది తప్పనిసరిగా. అలాంటి వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే దొరుకుతారు మనకి. అక్కడ ఉండడానికి నూట యాభై కుటుంబాలు ఉన్నాయి, కానీ మనం మొదటి నుంచి చూస్తున్నాం కొంతమందిని మాత్రమే బ్రాహ్మణులు ఎంచుకోగలుగుతాం. అక్కడ ఎక్కువ మందిని తీసుకొని వెళ్ళి వాళ్ళకి సవ్యమైనటువంటి పూజ చేయించలేక, వాళ్ళు సంతృప్తికరంగా లేక, పోనీ పూజ ఎక్కువసేపు చేయించారు మనకు బాగా సంతోషంగా, చాలామంది ఏంటంటే ఎంత ఎక్కువసేపు చేస్తే అంత బాగా చేయించినట్టు అనుకుంటారు. విధి విధానంగా చేయించడం కుదరక ఏదో హడావుడిగా చేసేసి వాళ్ళకి వచ్చిన తర్వాత మనం ఏం చెబుతున్నాం, విత్ ఇన్ వన్ ఇయర్ లోపల, సంవత్సరం లోపల తప్పనిసరిగా మంచి రిజల్ట్ కలుగుతుందని చెబుతున్నాం మనం.
అవును,
ఆ రిజల్ట్ ఇవ్వకపోతే, ఇవ్వలేకపోతే నిజంగా ఆ పాపం కూడా మనదే కదా. ఇప్పుడు డబ్బు ఒక్కటే ప్రధానం కాదు కదా నాన్న, ధనం మూలం ఏదైనా జగతి కాదని చెప్పను, కానీ డబ్బు కోసమే మనం చేయటంలో. ఇక్కడ ఒక మాట చెప్పాలంటే బయట వేరే సిద్ధాంతుల వాళ్ళు కూడా లక్షలకు
డబ్బు కోసమే చేసేటట్టయితే ఆ ప్రైస్కి మీరు అసలు చా వెరీ బేసిక్ ప్రైస్ అది.
చాలా మంది తీసుకుంటున్నారు. ఇప్పుడు లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, ఎనభై వేలు వితౌట్ ఛార్జెస్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును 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 ఒప్పుకుంటాను నేను.
ఇక్కడ మనం ఎందుకు అంటే నేను బాగుపడ్డాను, నా వీడియోలు చూసేవాళ్ళు కావచ్చు, నాతో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా మంచిగా ఉండాలి, బాగుపడాలి, మంచి వృద్ధి కలగాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో చేస్తున్నటువంటి పని. దీంట్లో మనం వంద మందిని తీసుకెళ్ళి వంద మందిని ఒక్కసారి మనం చేయాలంటే కూడా కష్టం అవుతుంది.
కష్టం.
ఇప్పటికీ మనకి నిజంగా అనూహ్యమైనటువంటి స్పందన.
అవును
నేను ఈ సబ్జెక్ట్ చాలా ఛానల్స్లో వచ్చి చెప్పాను, ఎక్కడ ఇంతలా కనెక్ట్ అవ్వాల
అవును
అంటే అందులో కార్తీక మాసం కావచ్చు, కార్తీక సోమవారం కావచ్చు, ఇన్ని రకాల ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఆత్మలింగం, అందులో మహాబలేశ్వరుడు గోకర్ణంలో, గోకర్ణ క్షేత్రం గురించి చాలామంది గురు చరిత్ర పారాయణ చేసిన వాళ్ళకి బాగా తెలుస్తుంటుంది.
అవును
దాంట్లో తప్పనిసరిగా గోకర్ణ క్షేత్ర మహత్యం వస్తుంది.
అవును అవును అధ్యాయం
అధ్యాయం వస్తుంది. కాబట్టి గోకర్ణ క్షేత్ర మహత్యం తెలిసిన ఏ ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోరు.
అవును అవును అవును
నిజంగా ఒక మాట చెప్పాలంటే అంత దివ్యమైనటువంటి రోజును మనం తీసుకెళ్తున్నాం,
తీసుకువెళ్తున్నారు. పైగా మీరు వస్తున్నారు స్వయంగా.
వస్తున్నాను. అలాగే కార్తీక మాసంలో ఇంకా మిగిలిన రోజులు లేవా? ఇంకా దివ్యమైన రోజులు ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి.
నిజంగా అంటే ఈ వస్తున్న వాళ్ళని ఆపడానికి ఎలా ఉంది అంటే, శ్రీశైలం డ్యామ్ కట్టారు చూడండి ఒకప్పుడు వాటర్ ఆపడానికి, అలానే ఉంది ఇప్పుడు మనం.
నా మీద ఇంట్లో అమ్మాయిలాగా కోప్పడిపోతున్నారు. అదేంటి రమా తల్లి, నాకు నాకు కూడా అంటే త్రీ ఫోర్ ఇయర్స్ మనం మన అందరిని ఫాలో అవుతుంటారు, ఇంట్లో అమ్మాయిలా ఉంటానని అందరూ అంటుంటారు.
అవును అవును
ఆ చనువుతో అనేస్తుంది, నాకు అర్థమవుతుంది వాళ్ళ కోపం కూడా. అదేంటి తల్లి కొంచెం రిక్వెస్ట్ చేయ తల్లి గురువు గారితో, కార్తీక మాసం దర్శనానికి వద్దంటే వద్దంటున్నావు ఏంటమ్మా అంటే అది నాకు బాధగా అనిపిస్తుంది.
నిజం.
నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను ఎగ్జాక్ట్లీ. కానీ అవును
ఇలాంటి వాళ్ళ కోసం మరలా కార్తీక మాసంలోనే మరలా సోమవారం రోజున పూజ చేద్దాం.
చేద్దామా?
మళ్ళీ ఇరవై ఐదో తారీఖు సోమవారం అవుతుంది, ఇరవై నాలుగో తారీఖు ఆదివారం మరలా ఇక్కడ బయలుదేరదాం, ఇక్కడి నుంచి బస్సులో బయలుదేరదాం. ఇరవై ఐదు ఇది ఏకాదశి సోమవారం అయింది, ఇప్పుడు రేపు పదకొండో తారీఖు. ఇరవై ఐదో తారీఖు సోమవారం ఇంకా విశేషమైనటువంటి రోజు కూడా ఉంది.
అంటే మళ్ళీ గొడవ పెడతారేమో నాకు మీద రేపొద్దున.
అలా ఏం లేదు, అది కూడా ఇంకా చాలా విశేషమైన రోజు. ఇది ఏకాదశి సోమవారం కలిసి వచ్చింది, రెండవ సోమవారం.
అవునా? కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు
అందులో కార్తీక మాసం చిట్ట చివరి సోమవారం దశమి, ఉత్తరా నక్షత్రం అయింది.
సోమవారం, దశమి.
ఇక్కడ ముఖ్యంగా మనం మహళాయ పక్షాలు వస్తాయి నాన్న, పితృదినాలని చెప్తూ ఉంటాం.
అవును అనుకుంటారు.
పితృదినాల్లో కూడాను ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ తెలుగు తిథి తెలియకపోతే కొన్ని రోజులు చెప్తాం. ఆ కొన్ని రోజుల్లో ఏ రోజైనా ఎవరిదైనా మనం మహళాయి విధి పెట్టుకోవచ్చు.
అవును.
దాంట్లో ఏంటి అంటే దశమి, చతుర్దశి, అష్టమి, అమావాస్య, ఈ తిథుల్లో ఎవరైనా పెట్టుకోవచ్చు. అందులో ఉత్తరా నక్షత్రాధిపతి రవి, కార్తీక మాసం మొత్తానికి అధిపతి రవే, రవి వస్తున్నాడు.
అధిపతి.
పితృదోష కారకుల్లో శుక్ర, కుజ, రాహు, కేతు, గురుగ్రహాలు ఎంత ప్రాధాన్యతో మొత్తం జాతక చక్రంలో తండ్రి స్థానం తీసుకున్నది రవి. సో మనం చేస్తుంది పితృదోష నివారణ కోసం కాబట్టి సోమవారం కలిసి వస్తుంది. ఇక్కడ చూడండి, రవి ఆ రవి ఏమో నక్షత్రాధిపతి అవుతున్నాడు, వారాధిపతి ఏమో చంద్రుడు అవుతున్నాడు.
అద్భుతమైన కాంబినేషన్. అవును అవును.
దశమి తిథి అన్ని పితృ కార్యాలకి అనుకూలమైనటువంటి రోజు, వారం ఈశ్వరుడికి సంబంధించినటువంటి వారం, మాసం కార్తికేయుడికి సంబంధించిన ఈశ్వరుడికి సంబంధించినటువంటి మాసం. కాబట్టి ఇది కూడా చాలా దివ్యమైనటువంటి రోజుగా చెప్తాను. మనం ఏదో కన్విన్స్ చేయడం కోసం ఏదో ఎక్కడో వెతుక్కొని చెప్తున్నది కాదు. ఓ మాట చెప్పాలంటే ఇది సవ్యంగా మీరు చదవండి. గూగుల్లో రవిగ్రహం ఏ రకమైనటువంటి వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అనేటువంటిది చూ చెప్తూ ఉంటారు. అలాగే చంద్రుడు వల్ల అంటే సోమవారం చంద్రుడి వల్ల ఏ రకమైనటువంటి సమస్యలు తీరుతాయని చెప్తూ ఉంటారు. దశమి రోజున పితృ కార్యం చేయవచ్చా లేదనేటువంటి చెప్తూ ఉంటారు. అందులో కార్తీక మాసం కలిసి వచ్చింది కాబట్టి ఇన్ని కలిసి వచ్చినటువంటి పర్వదినాన నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి మన దగ్గర నుంచి బయలుదేరితే మరలా ఇరవై ఐదో తారీఖు కార్తీక చివరి సోమవారం రోజున అక్కడ తప్పనిసరిగా మోక్షనారాయణ బలి కార్యక్రమం చేసుకుందాం. అంటే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకి మూడు బస్సులు అయిపోయినాయి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇవి ఇది ఫుల్ అయిపోయి ఇప్పటికీ మనం చాలా ఇదవుతుంది.
ఇప్పటికీ వేలనే మనం కొంచెం ఆపుతున్నాము, చెయ్యి పడితే.
ఇంకా ఇంకా మనం ఏది ఇక్కడ స్టాప్ చేయబట్టి అతి అనతి కాలం, ఇదేదో మనం రెండు నెలల ముందు పెట్టింది కాదు, జస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల ఇదంతా.
అవును అవును. ఈ రోజు నిన్న కలిపి ఒక మూడు వేల కాల్స్ వచ్చి ఉంటాయి గురు.
బా
కాల్స్ ఎంగేజ్ వచ్చేస్తుంది, టెక్స్ట్ మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, వీడియో కాల్, వాట్సాప్ కాల్.
అమ్మా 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 అమ్మ
మన ఆఫీస్ వాళ్ళు అయితే కాల్ లిఫ్ట్ చేయలేకపోతున్నారు. అప్పుడప్పుడు నేను కూడా లిఫ్ట్ చేస్తున్నాను, అందరము మాట్లాడుతున్నాము, అయినా సరే హ్యాండిల్ చేయలేకపోతున్నాం. అన్నిటికంటే బాధ ఏంటంటే నువ్వు అని చెప్పడం బాధగా అనిపిస్తుంది.
బాధ. ఇంకోటి ఏంటంటేనమ్మా, ఇప్పుడు కొంతమంది వస్తున్నారు కదా మాట్లాడటానికి, వాళ్ళందరూ అదే చెప్తారు, మీరు చెప్తున్న ఆ విషయం ఏదైతే ఉందో మేము కనెక్ట్ కాలే కాలేకుండా ఉండలేకపోతున్నాం ఉంటున్నారు.
ఉండలే. Exact word, exact word.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మీరు చెప్తున్న బాధల్లో ఏదో రకమైనటువంటి ఒక బాధ ఉంది, కనెక్ట్ అవుతున్నాం తప్పనిసరిగా.
అవును అవును అవును
మీ ద్వారా పరమేశ్వరుడు సంకల్పించి మాకుండేటువంటి కర్మ విముక్తి చేయడానికి పరమేశ్వర సంకల్పం జరిగింది. అందరూ మనతో పాటు మంచిగా ఉండాలనే, వాళ్ళు శ్రేయో అంటే మంచి వృద్ధి స్థాయిలో ఉండాలనేటువంటి ఆలోచనతోనే మనం చేస్తున్నాం.
అంతే అంతే. అవును అవును
నిజంగా పరమేశ్వరుడి అనుగ్రహం కూడా నా బా నా ఆలోచన కూడా ఏంటంటే వీళ్ళతో పాటుగా నేను శివుని దర్శిస్తున్న ఒక ఆనందం నాకు. అలాగే ఇంతమంది కర్మ విముక్తి కావడానికి కారణమవుతున్న మనందరికీ కూడా ఎంతో కొంత పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
అవును
ఇంతమంది పితృదేవతల్ని ఆనందపరిచేటువంటి ఒక సత్కార్యం, బృహత్కార్యం, ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం కాబట్టి అంతే కదా.
అవును. పితృదేవతలందరూ మన పెద్దవాళ్ళే అందరూ, అంతే కదా.
ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళు కులమత భేద విచక్షణ రహితంగా ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలే మనకి, మనకంటే పెద్దవాళ్లే.
అవును అంతే అంతే.
అందుకనే చనిపోయిన వాళ్ళకి చిన్న అంటే వాళ్ళకంటే పెద్దవాళ్ళైనా సరే పూలదండ వేస్తాం, అవునా?
అవును అవును.
అంటే పితృదేవతలతో సమానం వారు.
పితృదేవతలతో.
కాబట్టి వాళ్ళందరి ఆ ఆత్మ ఘోష నివారణ కలిగి వాళ్ళకి మోక్షం కలిగి, వాళ్ళ మోక్షం ద్వారా వీళ్ళకి కర్మ విముక్తి జరిగి, ఆ కర్మ విముక్తిలో కొంతవరకు మనం కూడా భాగస్థులు అవుతున్నందుకు మనకి కొంతవరకు పుణ్యం కలిగి పరమేశ్వరుడి అనుగ్రహం తప్పనిసరిగా విశేషంగా జరుగుతుంది. గమనించండి, మరలా నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజున ఇక్కడ బస్సుతో యాత్ర ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగు మరలా మరలా వెతుక్కొని వెతుక్కొని మంచి రోజు సోమవారం, కార్తీక సోమవారం గోకర్ణంలో ఉండేటువంటి ఆత్మలింగం మహాబలేశ్వరుడు అనేటువంటి ఆత్మలింగాన్ని మీ అందరితో దర్శనం చేయించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దీనికైనా సరే ఇంకా టైం ఉంది కదా, తర్వాత మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం అనేటువంటి ఒక వాయిదా పద్ధతిని పక్కన పెట్టేసుకొని తప్పనిసరిగా ముందుగా చేసుకుంటే ఇది కూడా ఎక్కువైందంటే మనం ఏం చేయలేం, మరలా మార్గశిర మాసానికి వెళ్ళవలసిందే.
ఏం చేయలేము. కార్తీక మాసం మళ్ళీ సంవత్సరానికి రాదు మనకి,
మళ్ళీ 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 మార్గశిర మాసానికి వెళ్ళవలసిందే.
వెళ్ళవలసిందే.
ఇక్కడ ఉంటే తీసుకెళ్ళడానికి మనకి అభ్యంతరం లేదన్న.
అవును గురుగారు.
మన ద్వారా వెళ్తే వాళ్ళకి నమ్మకం ఏంటి, గురుగారితో వస్తే ఒక విశేషం అంటే ఎవరి దగ్గర అయితే
ఆ ఈసారి అదొక స్పెషల్ అయింది మీరు రావడం. గురుగారితో వస్తే మాకు ధైర్యంగా ఉంటుంది, అని చూసినట్టు ఉంటుంది, మాట్లాడినట్టు ఉంటుంది, బ్లెస్సింగ్స్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
అందుకని ఈ చేయించే విధానం కూడా కరెక్ట్గా ఉంటుంది, మనకి తృప్తిగా ఉంటుంది అనే అనే ఉద్దేశంతో చాలామంది వస్తున్నారు.
విధానం కరెక్ట్ గా ఉంటుంది, తృప్తిగా పూజ చేసుకుని రావచ్చు. అవును
కాబట్టి మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు కూడా నేను కూడా వస్తాను. అప్పుడు కూడా మీకోసం నిజంగా కార్తీక సోమవారం అంటే నాకు చాలా బిజీగా ఉండే రోజు, కేవలం మీకోసమే నేను రావడం మాత్రం చేస్తాను.
అవును
గోకర్ణం వంద సార్లు రమ్మన్నా వస్తా.
చెప్పారు మీరు లాస్ట్.
నా కుటుంబాన్ని ఎవరైనా సంరక్షిస్తుంటారు, కావాల్సిన ఇస్తారు అంటే నేను అక్కడే కూర్చొని సన్యాసం కూడా తీసుకుంటా.
<laughs> అంత ఇష్టం.
అంత గొప్ప స్థలం, అంత గొప్ప స్థలం, అంత పవిత్రంగా ఉంటుంది.
అవును, చాలా పవిత్రమైన పుణ్యస్థలం.
అక్కడ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంటుంది. సముద్రం, గోకర్ణ మహాబలేశ్వరుడు,
అవును, అందులోకి కార్తీక మాసం నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కూడా ఎంతో ప్రత్యేకత ఉంది, పుణ్యము.
నది స్నానం చేస్తేనే చాలా పుణ్యం. అలాంటిది కొన్ని నదులు కలిసేటువంటి సముద్రంలో స్నానం చేయడం అనేది ఇంకా విశేషమైనటువంటిది.
అవును
అక్కడ నిజంగా చెప్తున్నానమ్మా, అక్కడ అడుగు పెడుతున్నాము అంటేనే పరమేశ్వరుడి సంకల్పం పరిపూర్ణంగా మనతో ఉంది, మన మీద ఉంది, ఆయన అనుగ్రహం మనతో ఉందనే.
అవును అవును నిజం, ఒప్పుకుంటాను నేను కూడా.
లేకపోతే అడుగు కూడా పెట్టలేం, అది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే అంత గొప్ప కార్యక్రమం, మీరు వస్తున్నారు, అందరం వెళ్తున్నాం తప్పనిసరిగా.
వస్తున్నాను నేను కూడా. చూడండి, ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా, నాకు కూడా ఇప్పుడే కుదిరింది.
అవును, మీరు నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా అనుకుంటూనే ఉన్నాను.
ఎప్పుడూ వెళ్ళలేదు నేను.
అవును అవును,
సో ఈ ట్రావెల్లోనే నాకు కూడా ఆ ఫీలింగ్ వచ్చింది, వెళ్ళాలి ఖచ్చితంగా, గురుగారు వస్తున్నారు,
మీరు ఇంతమంది మీకు ఫోన్ చేస్తున్నప్పుడు మీ కుటుంబం మన కుటుంబం అంటున్నారు, మన కుటుంబంతో మనం వెళ్ళాల్సిందే కదా తప్పనిసరిగా.
వచ్చేసింది ఆ ఫీలింగ్, వెళ్ళాల్సిందే. అందులోకి అందరూ పెద్దవాళ్ళు ఒకటి వస్తున్నారేమో, ఇంకా ఎఫెక్షన్ ఉంటుంది గురుగారు మనకి.
అవును, ఇంకా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ కూడా చాలామంది వస్తున్నారు.
ఆ అవును
నిజం అంటే ఒకటి చెప్తానమ్మా, వాళ్ళు అంత వయసులో కూడా వాళ్ళు కష్టపడి వస్తున్నారంటే కేవలం వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ పరిస్థితి వాళ్ళ ఇదైపోయింది, జీవితం దాదాపుగా ఇదవుతుంది.
అవును బాగుండాలని. అవును అవును అవును
కానీ వాళ్ళంత కష్టంలో కూడా నిజంగా ఒక అమ్మాయి వస్తుంది చూడండి, అమ్మాయి రేపు రాబోతుంది, మన వీడియోలో కూడా కనబడుతుంది. అమ్మాయికి కాళ్ళు కూడా సరిగా లేవమ్మా, యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోతుంది. అమ్మాయి బతిమలాడింది, గురువుగారు నేను వస్తాను, కొంచెం టైం టేకింగ్ నాది, బస్ ఎక్కాలన్నా కాస్త ఇబ్బంది అవుతుంది, మా అక్క ఉంటుంది నాతో, కాస్త మీరు నాకు సపోర్ట్ చేస్తానంటే నేను వస్తాను. రానా నేనెవరిని తీసుకెళ్ళడానికి, పరమేశ్వరుడు రమ్మంటే నువ్వెక్కడ ఆగుతావు, వచ్చేసాయని చెప్పాను. వస్తుంది అమ్మాయి కూడా వస్తుంది, బాగా అమ్మాయి కూడా వచ్చి చేయించుకుంటాను గురుగారు నేను కూడా.
వస్తుందా?
అమ్మాయి చాలా బాగా నమ్ముతుందమ్మ. అసలు చాలా ఘోరమైన పరిస్థితిలో, అనారోగ్య పరిస్థితిలో మన దగ్గరకు వచ్చింది అమ్మాయి. ఇప్పుడు ప్రతి నిత్యం ప్రతి అమావాస్యకు హోమానికి పిలుస్తుంటాను అమ్మాయిని. ఒకటే మాట చెప్పాను, నాన్న నువ్వు నాకు డబ్బులు పైసా కట్టొద్దు, నీకు సంపాదన లేదు, ఆర్థికంగా నీకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నువ్వు వచ్చి హోమం చేయించుకో, ప్రతి అమావాస్యకి రా. అమ్మాయి మనం ఫోన్ చేసి నాకు సిగ్గుగా ఉంది గురుగారు, ప్రతి అమావాస్యకి ఫ్రీగా చేయించుకోనంటే, నాన్న అమ్మాయి ఏమంటుందంటే మీరు మా మేనమామ గారు లాగా కనపడుతుంటారంటే, ఇప్పుడు మీ మేనమామ అనుకున్నప్పుడు మీ మేనమామ నీ దగ్గర డబ్బులు తీసుకుంటాడా? తీసుకోడు కదా, వచ్చి చేయించుకో నాన్న అని చెప్తున్నా. అమ్మాయి ఇప్పుడు వస్తుంది. అట్లాంటి వాళ్ళు కూడా ఎందుకు వస్తున్నారు అంటే కేవలం కర్మ విముక్తి జరిగితే భవిష్యత్తు బాగుంటుందేమో అని ఒక మంచి ఆలోచనతో వస్తున్నారు. తప్పనిసరిగా నిజంగా చెప్తున్నా కదా, అక్కడ నన్ను లోపలికి శివుడికి అభిషేకం దగ్గర తీసుకెళ్తారు గురువు గారు ఒక ఆయన.
తీసుకెళ్ళినప్పుడు ఆయన చెప్పే సంకల్పం కూడా నాకు చాలా బాగా నచ్చుతుందమ్మా. మీతో పాటు వచ్చినటువంటి మీ శిష్య పరమాణువులందరికీ పరమేశ్వరుడి అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం కలగాలి, పితృదేవతలందరికీ మోక్ష మార్గం కలగాలని శివుడికి అభిషేకం చేస్తున్నా చెప్పి మొక్కుకోండి అని చెప్పి ఆయన నమస్కారం సంకల్పం చెప్పిస్తారు నాతో. నేను అక్కడ నిజంగా నేను నాకు ఏదో నేను దండం పెట్టుకోవడానికి వెళ్తాం లోపలికి, స్వామి నన్ను మంచిగా చూడు స్వామి, నాతో ఉండేవాడు మంచిగా చూడు స్వామి అని చెప్తాను. ఆయన క్లియర్గా నాతో సంకల్పం చెప్పించి అభిషేకం చేయిస్తాడు. అది నిజంగా ఆ విధానానికి నేను ఫ్లట్ అయిపోయా అక్కడైతే, వాళ్ళకి ఇంకా అంకితం అయిపోయినట్టుగా అనిపించింది నాకైతే.
ఆ మాట
అంత గొప్ప సంకల్పం కదా. నీ నీతో పాటు నిన్ను నమ్ముకుని వచ్చిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకో చాలు. ఆ ఒక్క మాట లోపల గర్భాలయంలో ఎప్పుడైతే శివుడు వింటున్నాడో ఆటోమేటిక్గా అందరికీ మోక్షం కలుగుతుందనే నా సంపూర్ణ విశ్వాసం కూడా.
మీ ద్వారా మా అందరి కర్మలను తొలగించుకునే అద్భుతమైన అవకాశం మాకు కల్పిస్తున్నారు గురుగారు.
శివుడు నన్ను శివుడు నన్ను కేవలం కారణంగా పెట్టాడు నాన్న, అంతే.
నిజంగా అదే ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి చూస్తాడు కదా.
ఆయన నన్ను ఒక ఒరే నువ్వు ఉన్నావు, నువ్వు తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మని విముక్తి చేయాలి అనేటువంటి కర్తవ్యం నాకు రాసి పెట్టాడు అనే భావిస్తాను నేను, అంతకు మించి ఏం లేదు.
ఖచ్చితంగా అయితే రేపు సండే అయితే మనకి ఉంది ప్రోగ్రాము.
ఉంది రేపు సండే ఉంది, మళ్ళీ twenty third Sunday, twenty fourth Sunday, twenty fifth Monday రోజున దశమి రోజున మరలా అక్కడ పూజ.
మనకి బుకింగ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి గురుగారు?
మనం పదమూడో తారీఖు నుంచి స్టార్ట్ చేద్దాం.
పదమూడు తారీఖు నుంచి.
దేనికంటే మనం పదకొండు అక్కడ పూజ, పదో తారీఖు వెళ్తున్నాం, పదకొండు పూజ, పన్నెండు వస్తాం, పన్నెండు ఒకరోజు మీకు రెస్ట్ ఇద్దాం ఆ ఒక్కరోజు. దేనికంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయని చెప్పారు మీరు, ఒకటో రెండో స్టార్ట్ అయిపోయినాయండి అని.
అవును అవునవునవును, వెయిటింగ్ లో పెట్టేస్తున్నాము, తర్వాత చెయ్యండి అని
కాబట్టి పన్నెండవ తారీఖు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చేద్దాం. మళ్ళీ పదమూడో తారీఖు నుంచి మహాసముద్రం మరలా ప్రారంభమవుతుంది. గోకర్ణంలో ఉన్న మహాసముద్రం ఇక్కడ ఫోన్ల మహాసముద్రం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది తప్పనిసరిగా.
ప్రారంభమవుతుంది, స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసాన్ని ఖచ్చితంగా అందరూ వినియోగించుకోండి. గురుగారు కూడా వస్తున్నారు. ఇంకొకటి రిక్వెస్ట్ అంటే ఫోన్లు రిసీవ్ చేసుకోలేకపోతున్నాము, అదొక్కటి మాత్రం క్షమించండి అంతే.
అయ్యో అమ్మ,
రిసీవ్ చేసుకోలేకపోతున్నాం, చాలా మందికి ఆన్సర్ చేయలేకపోతున్నాము, బిజీగా ఉండడం వల్లే కదా, ఇంకే ఉద్దేశం లేదు. మనందరం ఒక ఫ్యామిలీ
కాకపోతే ఒక్కటి మనం ఇప్పుడు ఈ యాత్ర ఇప్పుడు చేస్తున్నాం, మళ్ళీ ఇంకోటి చేస్తాం.
ఒక్కటి.
ఇంకా అంతకు మించి ఎక్కువ మంది ఉన్నా కూడాను దయచేసి మనతో రావాలనుకున్న వాడు కొంచెం వెయిట్ చేయండి, తప్పనిసరిగా మార్గశిర మాసంలో కూడా తీసుకెళ్ళవచ్చు,
మనతో గురువు గారితో రావాలి, దగ్గరుండి దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు వెయిట్ చేయండి, ప్రతి నెల అవకాశం ఉంటుంది.
వెయిట్ చేయొచ్చు. లేదు డైరెక్ట్ వెళ్తామన్నా సరే మనం అక్కడ ఏర్పాటు కూడా చేయించగలుగుతాం తప్పనిసరిగా. పురోహితుడిని వాళ్ళని కనెక్ట్ చేసేసి వాళ్ళతో డైరెక్ట్ అక్కడ వెళ్ళిన తర్వాత పూజించేటువంటి కార్యక్రమం కూడా మనం చేసుకోవచ్చు. మార్గశిర మాసం ఉంది, ఇంకా పుష్యమాసం, ఇంకా ప్రతి అంటే దాదాపుగా అమ్మ నేను చెప్తున్నాను, దాదాపు ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేశాను నేను రెగ్యులర్గా వెళ్ళటం అనేది. ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తే ఇది అక్టోబర్ నవంబర్ కదా, ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు సార్లు వెళ్ళి వచ్చాను నేను.
ఈ మధ్య కాలంలో. అంటే ఇరవై ఐదు సార్లు జనాలు వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నారు.
దానికి ఆ మాసం ఈ మాసం అంటూ ఏం లేదు. కాకపోతే అవకాశం మనకు కలిసి వచ్చింది కార్తీక మాసం కాబట్టి ఇది మనం చేస్తున్నాం. అందరూ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కూడా, శివ శివుడు శివ దర్శనం జరగాలని, సముద్ర స్నానం కావాలని.
అవును అవును
అలాంటిది ఏం లేదు, ఎప్పుడూ కూడా అక్కడ జరుగుతూనే ఉంటే మనం చేయించుకోవచ్చు, దాంట్లో సమస్య ఏం లేదు. కాబట్టి మన అంటే ఒకళ్ళ కోసం ఇద్దరి కోసం రావాలంటే కూడా మరలా నాకు కూడా ఇబ్బంది అవుతుంది.
అవును అవును గురువు,
ఒక జన సమూహం అనేది కాస్త ఎక్కువ మంది ఉంటే తప్పనిసరిగా రావడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును
వచ్చి మనం అందరికీ నేను అది హామీ ఇస్తున్నా, కొంతమంది వస్తాము అంటే వాళ్ళతో రావడానికి నేను ఎప్పుడు వెనకాడను, అది మాత్రం హామీ ఇస్తున్నా, తప్పనిసరిగా వెళ్దాం, వెళ్ళి చేయించుకో
ఓకే గురుగారు, వెళ్దామన్న ఫీలింగ్ ఎంత అద్భుతంగా ఉందో. తప్పకుండా వెళ్దాము, అందరం చక్కగా దర్శనం చేసుకుని కార్తీక మాసంలో వస్తా వస్తా
వెళ్దాం. ఎన్నిసార్లు వచ్చినా అన్నిసార్లు మీరు రండి. నిజంగా నేను చెప్తున్నా, మీరు కూడా ఇంకా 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 ఉన్నతమైనటువంటి జ వసుదైక కుటుంబం ఉంటారు చూడండి, అలాంటి కుటుంబం మీ చేతిలోకి వస్తుంది గ్యారంటీ.
తదాస్తు అయిపోవాలి గురువుగారు, మీ మాట ఆల్రెడీ అయిపోతుంది.
శుభం భూయాత్ తప్పనిసరిగా.
నమస్తే గురుగారు.
శ్రీమాత.